మన డబ్బుని మనమే ప్రింట్ చేసుకొని మనం బాగా ధనవంతులం అయితే ఎలా ఉంటుంది అన్నదే ఈ వీడియో. మన ప్రభుత్వం దగ్గర డబ్బులు ప్రింట్ చేసే మిషన్లు ఉన్నాయి. కాబట్టి డబ్బులు ప్రింట్ చేసి ప్రజలందరికీ పెంచేస్తే అందరూ రిచ్ పీపుల్ అయిపోతారు. అందరూ రిచ్ పీపుల్ అయిపోతే ఎవరికీ డబ్బు అవసరం ఉండదు. ఉదాహరణకి నువ్వు ఒక కోడిగుడ్డు కొనాలి అనుకుందాం. వెళ్ళి కోడిగుడ్డు దగ్గరికి వెళ్ళి, కోడిగుడ్డు అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి కోడిగుడ్డు అమ్మితే 5 రూపాయల కోడిగుడ్డు మీద ఆయనకి వచ్చే అర్ధ రూపాయి లాభం అవసరమే లేదు. ఎందుకంటే ఆయన దగ్గర కూడా డబ్బు చాలా ఉంది. కాబట్టి 50,000 అని చెప్తాడు. ఒక గుడ్డు ధర 5 రూపాయల నుంచి 50,000కు పెరిగింది. లేదా నువ్వు ఇంకో కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్ళి థమ్స్అప్ అడిగావు అనుకుందాం. దాని మీద అతనికి 2 రూపాయల లాభం ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆయన దగ్గర డబ్బు చాలా ఉంది. కాబట్టి 50 రూపాయల కూల్ డ్రింక్ని 2 లక్షలు అని చెప్తాడు. ఇదే దేశమంతటా జరుగుతుంది. కాబట్టి ఎవరికీ కష్టంతో పని లేదు. అందరి దగ్గర డబ్బులున్నాయి. కాబట్టి ఎవడు కష్టం చేయడు. ఉదాహరణకి నీకు 500కి కూలి పని చేసే ఒక తాపి మేస్త్రి అనుకుందాం. ఓ 10 లక్షలు అడుగుతాడు ఒక్క రోజుకి. పని చేయాల్సిన అవసరం ఏంటి? డబ్బులు కోట్లలో ఉన్నాయి, ప్రింట్ చేసి పంచుకున్నారు కదా. ఉదాహరణకి ఫ్లాష్ బ్యాక్లో జింబాబ్వే ఇలాగే చేసింది మూర్ఖత్వపు పని. మొత్తం ద్రవ్యోల్బణం వచ్చేసింది. ఒక పాల ప్యాకెట్ 10 లక్షలు ఆన్ the time. కాబట్టి అందరూ కష్టపడి పనిచేసి సంపాదించుకోవాలి. అప్పుడే డబ్బు విలువ తెలుస్తుంది. జాగ్రత్తగా ఆచితూచి డబ్బుని వాడుకుంటారు.